పోదాం ఇట్లా అట్లా.
నువ్వు మొన్న స్టోరీ చెప్పినప్పటి నుంచి నాకు
ఫోన్ బయటికి పోయిందన్న. పోయి పైసలు ఇంట్లో పెట్టేసి వద్దామని అనుకున్నారా నేను అసలు.
అయ్యా
ఎక్స్పెక్ట్ చేసి
Hello guys, welcome back to YouTube channel funny boys. అయితే ఇలా ముచ్చట ఏంటంటే అక్షణ మీద అయితే ఇప్పటిదాకా వాటర్ ప్రాంక్ అయితే చేసిన వీడియో అయితే లాస్ట్ వరకు చూడరు, ఫుల్ నవ్వుకుంటారు. క్రేజీ అంటే క్రేజీ వచ్చింది వీడియో. వీడియో అయితే లాస్ట్ వరకు చూడరు. ప్రాంక్ చేయించిండు. ఏం చేద్దాం వీళ్ళు వీడియో చేద్దామని వచ్చారు.
ఏం చేద్దాం నన్ను అడుగుతావు, ఏం చేద్దామని
ఏం చేద్దాం చెప్పారు, అది నువ్వు చెప్పి ఏం చేద్దాం అది చేద్దాం మనం.
నాకు
ఇది ఇక్కడ నిలబడి ఉందా చీకట్లో ఏమన్నా రాయాలా మళ్ళీ? మొన్ననే పంగల పాము అనుకుంది
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మా ఇంటికాడ ఒక అన్నకు మొన్న పంగల పాము అనుకుంది.
నాకు తెలియదు నువ్వు అన్నావు కదరా భయ్, నిన్ను తిట్టిరా అని చెప్పి నువ్వు మాట్లాడుకో.
చేద్దాం ఏదో ఒకటి రివెంజ్. గిట్ రాబాయ్ అటు ఎందుకు డేంజర్ ఉంది గలీజ్గా
నేనేం నాకెందుకు రా,
డేంజర్ ఉంది అటు మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ అని. ఏం చేద్దాం చెప్పు.
నన్ను అడగకు, నాకు తెలియదు.
ఏం ఆలోచించినా అసలు ఏం వస్తుందో మనకి
నువ్వు అని చేస్తాను కదరా,
అని అనుకున్నా. కానీ మళ్ళా పుసుకున్నా ఏమైనా అయింది అనుకో,
నువ్వేం చేస్తావు? తిట్టినాను కదా, తిట్టిన దానిపైన నువ్వేం చేస్తావు?
మనం భయపడిచ్చే భయపడిచ్చుడికి ఆడు ఏమన్నా అనుకున్నా అనుకో, ఎందుకు వచ్చిన బాధ అని చూస్తున్నా.
అంటే దయం స్టోరీ చెప్పమన్నారు.
దండం పెడతా మీకు, దండం పెడతా మీకు.
టైం స్టేట్ మేము ఏమనుకున్నాం తెలుసా, అట్లా తీసుకుపోయి నేను భయపడిద్దాం అనుకున్నాం.
దయం స్టోరీ చెప్పారా?
అసలు రాయితే రాదు, రాయితే రాదు నాకు.
నేను తీసుకోతా ఎట్లనా పోమా
ఓన్ తారా వస్తావా? దానితో మాట్లాడదు.
పోదాం ఇట్లా అట్లా.
నువ్వు మొన్న స్టోరీ చెప్పినప్పటి నుంచి నాకు
అయ్యో
వన్ పైన ఎవరు అయ్యా పూరలు చూసినా
వీడా చూడు ఇక్కడ ఇక్కడ ఏ గమ్ము గమ్ము అంతే తెలుసా, కెమెరా పెట్టినా అనుకున్నావు, లైట్ ఫోకస్ కనిపిస్తుందా? వాటర్ ప్లాన్ చేసినా నీ మీద. అయ్యో
ఎక్స్పెక్ట్ చేసిన అయ్యా పూరలా
సరే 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 చదువుతూ
నేను ఎక్స్పెక్ట్ చేసిన
ఎట్లా
నేను
మేమైతే జంప్
పడ్డాయి నీళ్ళు?
అనుకుంటూనే ఉన్నారు అప్పటి నుంచి.
బాడుగా నా మీద పోసినావు.
మంచిగా ఈ కొడుకును పక్కన జరిపినాను, ఒక్కరి మీద ఇంచినావు భయ్యా.
నేను ఒకటి నీ మీద ఒకటి అమీర్ మీద పోదాం అనుకు, నేను ఫోన్ పట్టుకుని చేతిలో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అందుకే అప్పటిదాకా ఫోన్ ఇచ్చి పెడతలేను.
నువ్వు అందుకే కళ్ళు గోడకి నించినావు, ఇలానేమో పక్కకు జరిపినావు అసలైన వాళ్ళని.
ఏడ నిలబెట్టినా బనానా బిల్డింగ్ మీద.
నేను వీడు అప్పటి పైనకి చూస్తుంటే సరే వీడు తెలియదు కదా మనకు ఒక్కొని తెలిసేమో అనుకుంటున్నా నేను ఆ మ్యాటరు.
అసలు ప్రాంక్ ఈయన మీద అని చెప్పిన, ఈయన మీద అయ్యింది. ఎట్లా అనిపించింది? నా మీద ఈయనతో నన్ను తెప్పించినావు.
నేను ఇంక ఇంట్లో పోయి పైసలు ఇంట్లో పెట్టేసి వద్దామని అనుకున్నారా నేను అసలు.
అయ్యా
అసలు
ఏం కాదు, నలభై రూపాయలుగా భయ్యా.
ఓ
ఆ పన్న గల్లి మొత్తం పచ్చిగా.
ఎట్లా చేసినా నా మీద
ఏ సిగ్గులేదని అరే ఇంట్లో పెట్టుకోరా.
ఆ ముగ్గులు పోతే అని చేయలే.
అరే అసలు వన్ పై వన్ పైకి పోయిందన్న, అసలు నా పైంది కానే
బకెట్లో బకెట్లో
అయినా వాళ్ళకి వచ్చినావు, మా మీద వేస్తారు.
కాదన్న అసలు అది
బకెట్లో పో, బకెట్లో పో,
మాకేం తెలుసా ఆడలే.
అసలు నా పైన ప్లానే కాదన్న అది.
పో బకెట్లో పో, బకెట్లో పో, ఇష్టపెట్టొద్దు చెప్పు.
ఏం చెప్పి రెడీ అవుతున్నారు మా వాళ్ళు పోతానుకు పోతా
దా సరే దా నడు, లోపల ఉందా?
నేను రాను
ఏ ఏం చేయ ఏ ఫోన్ ఇష్టపెట్టా మరి
మళ్ళీ ఇస్తాను.
బాగా పైన పోదాం నెక్స్ట్ టైం.
వద్దు బనానా పైన.
నెక్స్ట్ టైం మీరే
పడ్డాయి మళ్ళా పడ్డాయి, పడ్డాయి మళ్ళా పడ్డాయి.
మీరే
అయ్యా అయ్యా అయ్యా.
నాన్న నాన్న నెక్స్ట్ నీ పైన అన్న దాంట్లో సల్ల సల్లి అయిపోయి కలుపుతారు. ఏ బరాదరుడు మా నాన్న
మేమైతే ఇప్పుడు అక్షర మీద
బొమ్మాడి ఇచ్చినావు కదా.
తర్వాత చూద్దాం మన ప్లాన్.
సరే నీ నీ పని అయిపోయింది ఇక, నీ నీ బతుకు అంధకారమే ఇక. అరే తడపని అయితే తడిపిరా.
చలో గాయ్స్,
అరే చేయనని చేసిరు కదా చిన్న అరే తడువురి కదా చాలా అయిపోయింది పని దగ్గర బరానా.
వాళ్ళు ఎవ్వరితో సంబంధం లేదా నాకు.
హలో గాయ్స్, ఫైనల్ నా ఫోన్ దొంగతనం. దీని తర్వాత ఇదే థర్డ్ వీడియో రివెంజ్ వీడియో. చల్ల చలికి చల్ల నీళ్ళు పోస్తే ఎట్లుంటది, జుమ్ అంటది. అట్లా పోసేసినాం మనం.
వచ్చిండా సైంటిస్టు.
అసలు నాకు తెలియని తెలియదు అది ఈయన పైన అన్నారు అసలు ప్రాంక్.
పోయి పోయి ఇగో ఫస్ట్ ఈయన పైన అని చెప్పి
నేనేదో ఏసులోకి వచ్చి ఇట్లా మాట్లాడు కూడా నిలిచి పైకి లాపైన పడుతున్నాడు ఈడ సోయలేదు.
అసలు నేను ఏమనుకున్నా తెలుసా, నిన్ను
నేను వాని పైన పడితే ఏమో అనుకున్నారా, వాని పైన పడితే ఏమో వాడు ఆ గోడకు నించున్నారా, డైరెక్ట్ రప్పుల గోడ కొడితే వాని పైన పడి కిందికి జారితే ఏమో వాని పైన ఉన్నారు మీరు.
ఎయ్యిరా, ఎయ్యిరా, అరే ఎయ్యిరా, ఏం కాదురా, అరే అవులాగా అనుకున్నా ఎయ్యిరా, నువ్వేం కాదు.
వద్దు
నా నా రెండు ఫోన్లునే తమ్మి నా చేతిలో, కెమెరా ఉంది, ఫోన్ ఉంది. మీద పడుతున్నాయి, మజాక్ చేయకు, మజాక్ చేయకు, మీద పడుతున్నాయి, ఫోన్ ఉంది, ఫోన్ ఉంది. సరే నీ రియాక్షన్ అది మీ అది మీ పిల్లలు వస్తారు. నీ రియాక్షన్ చెప్పి ఎట్లుంది, ఎట్లా అనిపించింది?
సరే చాలా బాగా చేశారు మీరు.
ఓకే,
చలి పెడతాను బొమ్మాడిది, నువ్వు చచ్చినావు నా చేతిలో. ఓకేనా?
మునే నేనున్నారా నీకు?
డన్ డన్ done done.
ఏ వీడియో చేసినా ఇక్కడ చూడు, ఏ వీడియో చేసినా
మనం నెక్స్ట్ పెడదాం మనం.
మా వర్షిత్ భాయ్ సపోర్ట్ ఇచ్చి నెక్స్ట్ వీడియో మామూలుగా ఉండదు. ఇచ్చి బాధ నెక్స్ట్ టైం కాదు
వర్షిత్ నెక్స్ట్ నీ మీద ఏమవుతుందో అది చూసుకో నువ్వు.
నెక్స్ట్ నువ్వు చూసుకో.
తమ్ముడు, నెక్స్ట్ టైం కాదు, వాడు నిన్ననే నీకు ఇచ్చి పడదేగేటు చిన్న మీద చూడలే మామ నిన్న నేను ఇష్టం వాళ్ళ లాస్ట్ చెప్పినాం
చలో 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 అయ్యప్ప ఒకసారి ఎట్లా ఎట్లా అనిపించింది ప్రాంక్
సూపర్ అనిపించింది.
అది ఎవన్ పాయింట్ ఎవన్ పాయింట్ కో పోయింది.
నీకెట్లా అనిపించింది?
సరే సరే
ఇది ఫన్నీ బాయ్స్ అంటే
ఇప్పుడు అట్లుంటది మనతోని ముచ్చట.
అందుకే ఫన్నీ బాయ్స్ టీం వాళ్ళు అందరూ ఒక దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్త పడాలి.
చేసిరుగా, సరే చేసిరుగా, సరే చేయనైతే చేసిరుగా.
చలో గాయ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. రైట్.